Hi friends, welcome to my channel. ఇక లక్ష్మి విహార్కి రక్తదానం చేసినందుకు గాను యమున చాలా అంటే చాలా thanks అని చెప్తుంది. పండుతో లక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, పండు, నేను ఎలాగైనా విహారి గారి చేత తల మీద అక్షింతలు వేయించుకోవాలి. కుంకుమ పూజ చేసిన తర్వాత బొట్టు అలాగే తీర్థం తీసుకొచ్చి ఆయనకు హాస్పిటల్లో ఇచ్చాను కదా, కానీ ఆయన హాస్పిటల్ బెడ్ పైన పడుకొని ఉండడం వల్ల నేను ఆశీర్వాదం తీసుకోలేకపోయాను. ఏదో ఒక రకంగా ఈ పూజ ఫలించాలన్నా, విహారి గారు త్వరగా కోలుకోవాలి అన్నా నేను ఖచ్చితంగా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకునే తీరాలి, ఏదో ఒక మార్గం ద్వారా అనగానే సరేనమ్మా అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను విహారి గారికి ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్తాను కదా, ట్యాబ్లెట్స్ కింద పడినట్టు అవి నేను తీస్తానని చెప్పి కాళ్ళ దగ్గర వంగుతాను కదా, అప్పుడు ఆ ప్లేట్లో ఉన్న అక్షింతలు విహారి గారి చేత నా తల మీద పడేలా చెయ్యి అనగానే సరే అని చెప్పేసి పండు అలాగే విహారి ఇద్దరు కూడా కలిసి అలానే చేస్తూ ఉంటారు. విహారి చేత అక్షింతలు వేయించుకున్న లక్ష్మిని చూసి సహస్ర ఒక్కసారిగా చెంప పగలగొట్టడంతో అందరు కూడా అలానే షాక్ అయిపోతారు. నిన్న హాస్పిటల్లో నుదుటిన కుంకుమ పెట్టి తీర్థం తాగించింది, అలాగే రక్తదానం చేసి అందరి దగ్గర సింపతి కొట్టేసింది. ఈరోజు నేరుగా విహారీ బావ చేత అక్షింతలు వేయించుకుంది. అసలు లక్ష్మి మనసులో ఏ దురుద్దేశం లేకుండా ఇలా ఎందుకు చేస్తుంది అని ఈ విధంగా అంటూ సహస్ర పెద్ద గొడవ చేస్తుంది. మరి లక్ష్మి ఏ విధంగా కప్పిపుచ్చుకోబోతుంది, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేచకుండా పూర్తి వీడియోనైతే చూసి నచ్చితే లైక్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక విహారీ అది ఏఐలో చేసిన ఫోటో అని దానిని చూసి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్తాడు కదా. అయినా ఇలా ఏఐలో ఫోటోని ఎడిట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉండగా, అత్త నేను పెళ్లి కొడుకు గెటప్ వేస్తే ఎలా ఉంటానా అని ఒక ఆలోచనతో మాత్రమే ఇలా నా ఫ్రెండ్స్ని చేయమని చెప్పాను అని ఈ విధంగా అంటూ ఉండగా, వెంటనే నేను సహస్ర ఫోటోను కూడా చేయమని చెప్పాను అనగానే సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన మనసులో అప్పటిదాకా విహారీ పెళ్లి ఫోటో ఎందుకు దిగాడా అన్న ఆలోచనతో ఉంది కదా, తన ఫోటోను కూడా చేయించమన్నాడు అనేసరికి సంతోషంతో ఉంటుంది. అమ్మయ్య విహారీ గారు కవర్ చేశారులే అన్నట్టుగా లక్ష్మి రిలాక్స్ అయిపోతుంది. వెంటనే ఇక ఆలోచిస్తూ ఉంటుంది అంబిక, విహారిని చూస్తుంటే ఏదో దాస్తున్నాడు అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. సరే బావా మనం పైకి వెళ్దాం పదా అని చెప్పేసి సహస్ర విహారిని తీసుకువెళ్ళి గదిలో బెడ్ పైన కూర్చోబెట్టుతుంది. వెనక దిండు పెట్టగానే సరే బావా నువ్వు కొంచెం రిలాక్స్డ్గా ఉండు, నీకోసం జ్యూస్ తెసి తీసుకొస్తాను అని చెప్పేసి సహస్ర వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మి వచ్చి మీకెందుకమ్మా శ్రమ, నేను వెళ్ళి తీసుకొస్తాను అనగానే అవసరం లేదు, నువ్వు హాస్పిటల్లో చేసింది చాలు, ఇక ఇంకా నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఇక పండు ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటి లక్ష్మమ్మ ఇదంతా, నీ భర్తకి నువ్వు దగ్గరుండి సేవలు కూడా చేసుకోలేకపోతున్నావా అని ఈ విధంగా అంటూ ఉంటాడు పండు. సరేలే పండు నువ్వు ఇక వెళ్ళు అనగానే సరే అని చెప్పేసి అమ్మ పండు వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి తన గదిలో. వెంటనే డోర్ తీసుకొని యమున లోపలికి వచ్చి అమ్మ లక్ష్మి అని చెప్పి లక్ష్మిని దగ్గరకు తీసుకుంటుంది. ఏమైందమ్మా అనగానే నువ్వు మా పాలిట దేవతవమ్మ అని అంటూ ఉంటే అయ్యో అమ్మ ఇప్పుడు ఏమైందని ఇలా నన్ను పొగుడుతున్నారు అనగానే అది వెంటనే యమున ఇలా అంటూ ఉంటుంది, ఇవి పొగడతలు కాదు నా మనసులో నుంచి వస్తున్న మాటలు అనగానే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు ఏమైంది అని అడుగుతూ ఉంటే ఆ రోజు నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు, కానీ అంతమంది ఉన్నా ఎవరు నేను కళ్ళు తిరిగి పడిపోతే పట్టించుకోలేదు, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలను గుడిలో కాపాడావు, తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్లో కూడా నా ప్రాణాలను కాపాడావు, ఇప్పుడు నా కొడుకు ప్రాణాలను కాపాడి ఏకంగా వాడికి రక్తదానం చేశావు, నువ్వు ఎవరో తెలియకుండానే మాకు ఇంత చేస్తున్నావు, నేను ఆ రోజు నిన్ను ఇంటికి తీసుకొచ్చి నిన్ను ఇంతలా చూస్తున్నానని నువ్వు ఆలోచిస్తున్నందుకు నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కానీ నిన్ను ఆ దేవుడే మా కోసం పంపించాడు అనిపిస్తుంది అని ఈ విధంగా యమున పొగుడుతూ ఉంటుంది. అమ్మ అలా అనకండి, ఏ రోజైతే మీరు నన్ను నమ్మి నిన్ను నన్ను మీ శ్రేయోభిలాషిగా ఈ ఇంటికి తీసుకొచ్చారో అప్పటి నుంచి నేను కూడా ఇంట్లో మనిషిని అయిపోయాను. అప్పటి నుంచి నేను కూడా ఇంట్లో వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళ కోసం బాధ్యతగా పనిచేయడం తప్పేముందమ్మా. విహారీ బాబు గారు చల్లగా ఉండాలి, ఆయన బాగుంటే ఫ్యాక్టరీలు ఎన్నో ఎంతోమంది కార్మికులు కూడా ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా. నేను ఆయన కోసం చిన్న రక్తం ఇచ్చినంత మాత్రాన మీరు నన్ను అలా పొగడాల్సిన అవసరం ఏముందమ్మా అని చెప్పి అంటూ ఉంటే అది నీ మంచి మనసు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు లక్ష్మి అని చెప్పి ఈ విధంగా యమున అంటూ ఉంటుంది. సరేనమ్మా, విహారి గారిని ఇక జాగ్రత్తగా చూసుకోవాలి, కొన్ని రోజులు విహారి గారిని ఎటు కదలకుండా ఎక్కడికి కదలకుండా ఉండేలా చూసుకోవాలి అనగానే అవునమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే సహస్ర జ్యూస్ తీసుకొచ్చి విహారికి ఇస్తుంది. విహారి ఇక జ్యూస్ తాగుతూ ఉంటాడు కదా, జ్యూస్ తాగుతూ ఉంటే సరే బావా నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి సహస్ర వెళ్ళిపోతుంది. తర్వాత.
యమున కూడా వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న ప్లేట్లో ఉన్న అక్షింతలను చూస్తూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు శాస్త్రి గారు అంటే పూజారి గారు చెప్పారు, కుంకుమ పూజ చేయగానే సరిపోదు, ఆ కుంకుమ తీసుకువెళ్ళి విహారి గారి నుదుటన పెట్టాలని, ఆయనకు తీర్థం తాగించాలని కాకుండా ఇంకా ఆయన చేత నేను అక్షింతలు వేసుకుంటేనే వేయించుకుంటేనే పూర్తిగా ఆ పూజ ఫలిస్తుందని చెప్పారు. కానీ నేను అక్షింతలు విహారి గారు ఉన్న పరిస్థితిని బట్టి ఆ రోజు ఆయన చేత అక్షింతలు వేయించుకోలేకపోయాను. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇప్పుడు విహారి గారి చేత ఆ అక్షింతలను వేయించుకోవాలి అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది కదా. అనుకున్న ప్లాన్ ప్రకారమే పండుని పిలుస్తుంది. పిలిచి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. వెంటనే అది పండు, నేను ఇక విహారి గారి చేత అక్షింతలు వేయించుకోవాలి. ఆ రోజు కుంకుమ పూజ చేశాను కదా, దానికి సంబంధించిన అక్షింతలు విహారి గారి చేత నా నుదుట నా తల మీద వేయించుకోవాలని పూజారి గారు చెప్పారు అనగానే, సరేనమ్మా కానీ ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటే, అయితే విహారి గారికి ట్యాబ్లెట్స్ ఇవ్వాలి కదా, అప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్తాను, నువ్వు ఈ ప్లేట్ తీసుకొని రా, ట్యాబ్లెట్స్ ఇచ్చినట్లే ఇచ్చి కింద పడేస్తాను, తర్వాత వాటిని తీస్తానని చెప్పి కిందికి వంగుతాను కదా, అప్పుడు వెంటనే విహారి గారి చేతి నుంచి ఆ అక్షింతలు నా తల మీద పడేలా చెయ్యి అనగానే సరే లక్ష్మమ్మ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక విహారి దగ్గరకు పండు అలాగే లక్ష్మి ఇద్దరు కూడా అక్షింతల ప్లేట్ అలాగే ఇంకా ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్తారు. విహారి గారు ట్యాబ్లెట్స్ వేసుకోలేదు కదా, ఇదిగోండి ట్యాబ్లెట్స్ అనగానే, ఇప్పుడే కదా లక్ష్మి హాస్పిటల్ నుంచి వచ్చాము, అప్పుడే అక్షంత అప్పుడే ఇక ట్యాబ్లెట్సా అని ఈ విధంగా అంటూ ఉంటే, ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే మీరు త్వరగా ఎలా కోలుకుంటారు, ఇదిగోండి ట్యాబ్లెట్స్ అని చెప్పి ఇస్తూ కావాలని కింద పడేస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ కోసం కిందికి వంగగానే ఆ లక్ష్మి ఇక పండుకి సైగ చేయడంతో ఆ అక్షంతల ప్లేట్ కాస్త చేతికి తగిలి తన తల మీద పడేలా చేయడంతో తను చేసిన కుంకుమ పూజ ఖచ్చితంగా ఫలిస్తుందనే ఆలోచనతో దండం పెట్టుకుంటూ ఉంటుంది దేవుడికి. అప్పుడే అటు నుంచి సహస్ర వస్తుంది కదా, వెంటనే పైకి లేచిన లక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. తన నుదుటన కుంకుమ అలాగే తలపైన అక్షంతలను చూసి ఏంటిదంతా అనగానే, అది అక్షంతల ప్లేటు దేవుడి దగ్గర పెట్టాలని తీసుకువెళ్తున్నాను, ఈలోపు విహారి గారికి ట్యాబ్లెట్స్ ఇవ్వాలని వచ్చాను, కింద పడగానే ఆ ప్లేట్ కాస్త పడి నా మీద అక్షంతలు పడ్డాయి అంతే సహస్రమ్మ అనగానే, నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, నిన్న కాస్త హాస్పిటల్లో అలా చేసావు, ఈరోజు ఇలా చేస్తున్నావు అని చెప్పి సహస్ర ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొట్టడంతో విహారి కోపంగా చూస్తూ ఉంటాడు.